తన మన అందరికీ దండాలన్నా, అప్పన్న తన మన అందరికీ దండాలన్నా, అప్పన్న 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 తన మన అందరికీ దండాలన్నా. కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రప్పాడాలి, కొడితే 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 కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రప్పాడాలి, కొడితే కొడితే కొట్టాలి, కొడితే కొడితే కొట్టాలి.
హనుమంతు, హనుమంతు, ఒరే హనుమంతు,
అయ్యా అయ్యగారు
ఏంద్రో మంచి జోరు మీద ఉన్నావు.
ఏమన్నదయ్యా, రాత్రి సినిమాకి వెళ్ళాను కదా.
వెళ్తావు వెళ్తావు, ఈ మధ్య నీకు సినిమాల షికార్లు చాలా ఎక్కువైనాయి రావు. ఏంది పేపర్ వచ్చిందా?
వచ్చిందయ్యా గారు,
వచ్చినట్టుంది. ఆ పేపర్ చదివేసావా?
ఇంకా చదవలేదయ్య గారు.
ముందు పేపర్ చదువు, పేపర్ చదువు.
అంతే కదయ్యా. పిచ్చి కుక్క కరవడం వల్ల ఒకరు మృతి.
ఏంది ఏంది ఏంది? మళ్ళీ చదవరా, మళ్ళీ చదువు.
పిచ్చి కుక్క కరవడం వల్ల ఒకరు మృతి అంటే
అదే వార్త ఏంట్రా? పిచ్చుకో కరితే మడిసి చస్తాడు, అందులో పెద్ద విషయం ఏముందిరా? అదే మడిసి కుక్కను కరితే అప్పుడు అంతా ఎదిరిపోవాలా?
అమ్మో,
అట్లాంటిది ఏమంటే చెప్పరా.
అట్టగా చూస్తానండి గారు. అమ్మో, అట్టాడి కూడా ఒకటి ఉందండి.
ఉంటుందా? ఉండకపోతే ఎట్టా మరి? నేను ఎవరిని? ఎమ్మెల్యేని. మందు నీకు విషయం తెలుసులే కానీ ఎన్ని పేపర్లు పంపించేది మేమేరా?
అయ్యా అట్టగంటే మరి నన్ను చూద్దామన్నారంటే
మరి నన్నేం చదవమంటారండి? ఆ పేపర్లు అందరూ సరిగ్గా రాస్తున్నారు లేదనరా?
అట్టగైతే మరి మీరే చదువుకోవచ్చు గారు.
నాకు తీరుకుంటుందరా? ఎన్ని పనులు ఎన్ని వ్యవహారాలు ఎన్ని నీకని కానీ నోరు మూసుకుని చదివాడు. ఏందిరా ఏంది అది? మాకు అర్థం కానట్లే ఏంది?
మీరే కదా నోరు మూసి చదవమంటే.
ఏదో తెలియదు సరిగ్గా సరిగ్గా చదివాడు.
అట్టగానయ్యా. నాగపూర్లో పురుషుడికి గర్భం.
ఏది మనుషులు మనుషులు
నాగపూర్లో పురుషుడి గర్భం అంటే
నాగపూర్లో పురుషుడికి గర్భం అంటే కడుపు.
ఆ?
అమ్మమ్మమ్మ, ఒరే హనుమంతు, అర్జెంట్గా బస్సులు చెప్పరా, నాలుగో నెంబర్ సీరియల్ పెడతాను.
అయ్యా. ఆ. ఆ.
వెళ్ళు. ఈ విషయం ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను, నేను వెళ్ళాలా?
అట్టగనయ్యా,
అర్జెంట్ వెళ్ళి ముందే పంతులు.
అట్టగనయ్యా.
ఆడోళ్ళు గంట ఉంటేనే ఈ దేశ జనాభా ఇట్లా పెరిగిపోతా ఉంటే, ఇంకా మగోళ్ళు కూడా గంట ఉంటే ఈ దేశం ఏమైపోవాలా? అర్జెంటుగా అమరావతి వెళ్ళిపోవాలా? ఈ విషయం ముఖ్యమంత్రి గారితో నేను మాట్లాడి రావాలా? అమ్మమ్మమ్మమ్మ, అరే
అయ్యా
ఏంద్రా ఏంటో ఉన్నావు, ఇంకా ఎలా?
అయ్యా, తమరి కోసం హెడ్ మాస్టారు లెక్కల పంతులు గారు ఇద్దరు వచ్చారండి. నన్ను లోపలికి రమ్మంటారు, వద్దు అని కనుక్కుందామని వచ్చానయ్యా.
వీళ్ళని చెప్పు, నేను అర్జెంట్ అమరావతి వెళ్ళిపోయి సీఎం గారితో కలిసే పని ఉంది.
ఆ. ఆ.
వద్దు, వీళ్ళని చెప్పు, వెళ్ళిపో.
అట్టగానయ్యా.
ఒరే హనుమంతు,
అయ్యా.
వాళ్ళు ఎందుకు వచ్చారు ఎందుకు కానీ ఓ పని చెయ్యి, లెక్కల పొద్దున ఆనడమని చెప్పు, ఎడ్డి పొద్దున ఒక్కడే పంపించు, వెళ్ళు.
ఆ. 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 అట్టగానయ్యా, అట్టగానయ్యా.
ఒరే హనుమంతు,
అయ్యా,
లోపల నేను ఏం చేస్తానని చెప్పావురా?
ఇంకేం చెప్పలేదు కదండి.
లోపల అయ్యగారు పేపరు పేపర్ అవుతారని చెప్పు.
అట్టగానయ్యా.
ఒరే హనుమంతు,
అయ్యా,
ఆ పేపర్ ఇచ్చిపోరా.
పేపర్ కావడం పేపర్ కాదు పేపర్.
ఏందిరా కొనుకుతున్నా?
అయ్యా, ఏం లేదయ్యా. అయ్యా, ఇదిగో అయ్యా.
వెళ్ళు ముందే పంతులు.
అట్టగానయ్యా.
ఈ పేపర్ ఎట్ట పట్టుకోవాలబ్బా? తలకాయలు కిందకు ఉన్నాయిగా. బొమ్మలు బాగున్నాయి, అమ్మాయి బొమ్మ.
అయ్యా అయ్యా, నేను ఎడమంతురే.
నమస్కారం నమస్కారం. నువ్వంటరా ఆయనడి?
అవునయ్యా, లెక్కలు పెట్టారు, నేను కూడా వస్తానంటే ఏం చెప్పమంటారండి?
నువ్వు ఆయన ఎదురుగా కొని రెడ్డి పంతులు ఒకనే పంపించరా, వెళ్ళు.
అయ్యా.
నమస్కారం నమస్కారం.
అయ్యా, నేను ఎడమంతురే.
మళ్ళీ ఎందుకు వచ్చావురా?
ఆయన ఎదురు కూర్చుని నన్ను ఏం చేయమంటారండి?
ఆయన ఎదురుగా కొని ఎక్కా చెప్పించుకోపోండి. ఎదమని ఎదమని ఎలా
అయ్యా,
ఎలా సొంటా మళ్ళీ వచ్చా?
నేనండి హెడ్ మాస్టర్ని.
ఓహో మీరా, నమస్కారం నమస్కారం, రండి కూకోండి.
అయ్యా అయ్యా
ఏంది పొద్దునేటి వచ్చారు?
అయ్యా, తమరితో కాస్త పనుండి.
అంటే పని ఏమి లేకపోతే రానమాట.
ఎంత మాట, పని ఉన్నా లేకపోయినా అప్పుడప్పుడు వచ్చి తమ దర్శనం చేసుకుంటూ ఉండాలండి.
అంటే పని ఏమి లేకపోయినా వచ్చి నా పని చెడగొడతావు అనమాట.
అది
అది అది నసుదావేందయ్యా?
తమ వంటి పెద్దలతో మేము మాట్లాడగలమా?
నాతో నేను మాట్లాడలేడు, పిల్లలకి పాఠాలు చెబుతాయి మీరు. చూడు పంతులు, నువ్వు అంత చదువుకున్నా హెడ్డు పంతులుగా నువ్వు ఆనే ఉన్నావు.
అయ్యా
నేను ఏమీ చదువుకోపోయినా ఎమ్మెల్యేనయ్యాను. సర్లే, ఎందుకు వచ్చిన విషయం ఏంటో కబురు చెప్పే మరి.
వస్తున్నా వస్తున్నా. మన ఊళ్ళో ఉన్న స్కూళ్ళన్నీ కలిపి రేపు ఫంక్షన్ చేయాలని తీర్మానించామండి. అందుకు కమిటీ కూడా వేసాము. ఆ కమిటీకి నేను సెక్రటరీనండి,
ఏంటే?
సెక్రటరీ కార్యదర్శినండి.
అయితే ఏందంట?
వస్తున్నా వస్తున్నా. ఆ ఫంక్షన్లో తమరికి సన్మానం, విందు కూడా ఏర్పాటు చేయాలని తీర్మానించామండి.
అట్నా?
అయ్యా అయ్యా
అయితే చూడు, నాకు చికెన్ ఎప్పుడంటే ఏంటి బాగా ఇష్టం, కానీ దాంట్లో జీడిపప్పు తెప్పించి గుమా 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 నాడి పోటీ చేయించాలా. అట్లాగే దాంతోపాటు ఇవన్నీ మీకు తెలుసు అనుకో. అయినా అర్జెంట్గా నాకు సీఎం గారు కలిసి ప్రోగ్రామ్ ఉందయ్యా. కుదరదయ్యా, కుదరదయ్యా, కుదరదంటే కుదరదు, కుదరదు.
అయ్యా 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 తమ వంటి పెద్దలు, నిస్వార్థపరులు, త్యాగమూర్తులు వేదికను అలంకరిస్తే బాగుంటుందని.
ఒరే హనుమంతా, ఒరే హనుమంతా, అర్జెంటుగా ఎట్టి పంతులు బయటికండి, బయటికి గొల్లెం పెట్టి తాళం పెట్టు,
అయ్యా
అయ్యా
మళ్ళీ కాయలు కొట్టి కాలేజీ కొట్టు.
అయ్యా, అంత అపరాధం నేనేం చేశానండి అయ్యా?
అంత అపరాధం నేను చేశాను ఎట్టి పంతులు. అసలు నీకు ఎవడయ్యా, నీకు ఎవడయ్యా ఉద్యోగం ఇచ్చింది? అమరావతి వెళ్ళిపోయి సీఎం గారు చెప్పి నీ ఉద్యోగం కూడా మీకు ఇస్తే కానీ
అయ్యా, అంత తప్పు నేనేం చేశానండి?
అంత తప్పు నేను చేశానా? ఎంత పెసరట్లు అమ్ముకుని ఎమ్మెల్యే అయితే మాత్రం నన్ను నన్ను పట్టుకొని అంత సులభం చేసి మాట్లాడతావా?
నేనా?
ఈ ఊరికింత పెద్ద మనిషిని పలుకుబడి, హోదా, బస్సులో నాలుగో నెంబర్ సీటు, ప్రజల కోసం అమరావతి వెళ్ళిపోయే మనిషిని, పేపరు పేపర్లో దొరకలు నన్ను పట్టుకుని ఏదికి అలంకరించమంటావా? చూడు, ఆ ఏదికి అలంకరించాలా ఇన్ని నువ్వు చూసుకోవాలా, చేత కాకపోతే కూలీలు పెట్టి చేయించుకోవాలా, అంతేగాని నన్ను పట్టుకుని ఏది అలంకరించమంటావా? ఎంత పొగరు కాకపోతే అట్లా మాట్లాడతావా నువ్వు?
అయ్యా అయ్యా, తమరు పొరపాటుగా అర్థం చేసుకున్నారండి. వేదిక అలంకరించమంటే స్టేజ్ మీద బల్లలు, కుర్చీలు, ఫ్లవర్ వాజులు గట్రా సర్దమని కాదండి అయ్యా.
మరి
అవన్నీ ఇచ్చే అందాన్ని, శోభని మీరు అలా వచ్చి కుర్చీలో కూర్చుంటే ఇవ్వగలరని.
ఓహో అట్నా? మరి ఆ ముక్క ముందే ఎందుకు చెప్పలేదయ్యా?
తమ వంటి పెద్దలతో మాట్లాడేటప్పుడు కాస్త అందమైన భాష అలంకారప్రాయంగా ఉంటుంది కదా అని.
చూడండి పంతులు, నేను ప్రజల మనిషిని, ఈ ప్రజలందరి చేత ఓట్లు వేయించుకున్న మనిషిని.
అయ్యా
వాళ్ళ వల్ల వాళ్ళ కోసం బస్సులు నాలుగో నెంబర్ సీట్లు అమరావతి వెళ్ళిపోయి మనిషి. కనుక నేను చెప్పేంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళంతా కూడా ప్రజలందరూ కూడా ప్రజల భాషనే మాట్లాడాలి.
అయ్యా అయ్యా అలాగే
ఏంది సర్లే, ఇందాక నేను అని చెప్పి ఇదో మాట ఏంది పెద్దోళ్ళు చెప్తారండి, చిన్నోళ్ళు బాగుపడాలి కదా. సర్లే ఊకో.
అయ్యా, మరి ఫంక్షన్కి
వత్తా వత్తాలేవా, ఆ డైరీ పుస్తకం రాసుకోమని ఆ సెక్రటరీ చెబుతారు కదా, ఊకో.
అలాగే.
పేపరు ఏం తీసుకుంటారు గవ్వ చెప్పండి. కాఫీయా, టీయా, కూల్ డ్రింకా, ఏం తీసుకుంటామో గవ్వ చెప్పే మరి.
తమరు ఇప్పిస్తే సెలవు తీసుకుంటానండి అయ్యా.
దాన్ని లెగవాలంటయ్యా. ఊకో ఊకోవయ్యా.
అయ్యా
ఒరే హనుమంతు, ఒరే హనుమంతు,
అయ్యా
అర్జెంట్గా రెండు ప్లేట్లు వేడి వేడి సెలవులు పట్టరా.
అట్టగేనండి. ఏంటంటే
ఎన్నిసార్లు చెప్పాలి కదమ్మా, రెండు ప్లేట్లు వేడి వేడి సెలవులు తినటానికి రా.
ఎందుకంటే అవి తినేవి కాదండి.
మరి ఎటు పందులు తీసుకుంటానంటే
తమరికి సరే అంటే ఆయనకి వెళ్ళొస్తానని అర్థమన్నా మాట.
ఏమయ్య ఎటు పందులు అంతేనా? మరి ఇంకా ఏంటనుకుంటున్నావే? లే పో మరి.
ఫంక్షన్కి
వత్తా వస్తాలే, ఏదో ఏ ఏది కావాలని చెప్పమన్నావు కదా, అలంకరిస్తాలే పో.
అయ్యా మరి ఉంటానండి అయ్యా.
వెళ్ళు. ఎలా హనుమంతు ఉన్నావంటరా?
అయ్యా విన్నానయ్యా.
రేపు నాకు సన్మానం చేస్తున్నారంట. ఎల్లెళ్ళు వెళ్ళి విషయం అమ్మగారితో చెప్పు.
ఆ తర్వాత ఇందని కూడా విన్నానయ్యా.
వెళ్ళు.
అయ్యగారు అయ్యగారు రేపు నేను కూడా వస్తాను మీతో పాటు.
ఏందిరా నువ్వెందుకురా పెళ్లి కలిసి పిల్లి సంకలో పెట్టాడుగా? ఏ అవసరం లేదు, ఇంట్లో చాలా పనులున్నాయి, ముందు ఆ పని చూడు.
అయ్యా అయ్యా ఒకసారి వస్తాను అయ్యగారు.
నేను వద్దని చెప్పానా?
అయ్యగారు ఒకసారి వస్తాను మీ అమ్మటే అయ్యగారు.
వచ్చాడు
అట్టగానయ్యా. అయ్యగారు
మళ్ళీ ఏందిరా?
రేపు మరి మీరు అక్కడ మీటింగ్లో మాట్లాడారు కదండి,
అవును మాట్లాడాలి, మాట్లాడతా.
ఏం మాట్లాడతారండి?
ఏం మాట్లాడంటే ఊరుకోరా, ఏం మాట్లాడరా? ఓ పని చేద్దాం, ముందుగా రికార్డులు చేసుకుందాం.
అయ్యా అట్టగానయ్యా
దీన్నే టేజ్ అనుకున్నారా?
అట్టగానయ్యా.
మరి మైక్ ఎదురా?
మైకు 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 దీన్ని దీన్ని మైక్ అనుకుందాం అయ్యా, దీన్ని మైక్ అనుకుందాం అయ్యగారు. దీన్ని దీన్ని మైక్ అనుకుందాం అయ్యా.
దీని మైకా
కాదు కదా, దీన్ని మైక్ అనుకుందాం అయ్యగారు.
మాట్లాడమంటావా?
మాట్లాడండి అయ్యగారు.
Hello mic testing one two three hello.
మరి దండెదురా?
ఈ రికార్డులే కదండి, రేపు అక్కడ వేస్తారులేండి దండ.
మా రాజకీయ నాయకులు దండలేకపోతే మూడు రాదురా.
మూడు రాపోయినా పర్లేదు, ఒక్కటి వస్తే చాలండి.
అంతేనంటావా?
అంతేనే గారు, మాట్లాడే గారు, మాట్లాడు.
మాట్లాడమంటావా? ప్రజలారా, ఇక్కడికొచ్చిన ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ దండ దండ. పట్టుకోరా, పట్టుకో పట్టుకో, పట్టుకో.
అయ్యా అయ్యా, పట్టు పట్టుకోండి పట్టు. అయ్యా అయ్యగారు,
నేను చెప్పేది ఏంటంటే మనం చాలా ప్రగతి సాధించాం.
అయ్యగారు తాగటానికి ఏంటంటే
ఏందిరా ఆ ప్రగతి అంటే? ప్రగతి అంటే ప్రగతి అన్నమాట. పడుకో, నీకెందురా ప్రగతి అంటే? బోడి మొండ పడుకో. మాలాంటి పెద్దవాళ్ళకి కానీ ప్రగతి కావాలంటే ప్రగతి పడుకో. మనం చాలా ప్రగతి సాధించాం. ఎట్లంటే ఒకప్పుడు పెసరట్లు అమ్ముకునే నేను ఇయ్యాల ఎమ్మెల్యేనయ్యాను. కనుక నేను చెప్పేది ఏంటంటే,
మీరు కూడా పెసరట్లు అమ్మండి, పెద్దోళ్ళు కండి.
అరే రారా, నువ్వు రారా, మైక్ రైట్ మీటింగ్ చెప్పింది నేనా నేనా మళ్ళీ మైక్ పట్టి అడిపోతాను రా.
అయ్యగారు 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 మీరేనా అయ్యగారు?
రైట్ పడుకో పడుకో, దగ్గర పడుకో.
అయ్యగారు అయ్యగారు మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా పెసరట్టమ్మండి, పెద్దోళ్ళు కండి, ప్రగతిలో నడవండి మీ అందరినీ మనవి చేసుకుంటున్నాను.
ఏందయ్యా అందరూ నోరు అటు చూస్తున్నారు? కొట్టండి అయ్యా కొట్టండి, చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
అది కాదు అది కాదు.
అయ్యగారు
ఏందిరా?
రేపు మీ ఉపన్యాసం వీళ్ళందరికీ పిచ్చెక్కిపోవాలి మరి.
మైక్ దగ్గర రండి, మైక్ దగ్గర రండి.
అయ్యగారు ఇంత హంగామా చేస్తున్నారు కదా, ఇంత హంగామా చేశారు కదా, ఎంతకీ రేపు ఏంటండి?
రేపు ఏంటంటే రేపు ఒరే హనుమంతు, ఇంతకు రేపు ఏందిరా?
అయ్యగారు నాకేం తెలుసు అండి, నాకు తెలదండి.
ఏంది నీకు తెలదా?
ఇందాక ఎర్రపంతులు గారు అడగాల్సిందండి.
అమ్మమ్మమ్మ, ఈ ఊరికి ఇంత పెద్ద మనిషిని, ఎమ్మెల్యేని రేపు తెలియకపోతే ఆయన నువ్వు కూడా అంట.
నిజమే అయ్యగారు నిజమే. పోనీ ఇక్కడ నాకు తెలిసి నాకు తెలిసి పెద్ద మనిషి ఒక ఆయన ఉన్నాడండి, నల్లూరు రాఘవేంద్రరావు గారిని. ఆయన అడిగొస్తాండి.
ఆయన చెప్పున్నాడు రా, దుర్గా గుళ్ళోకి వెళ్ళిపోతే
నిజమేనా? లేకపోతే ఆయన ఇంకొక ఆయన ఉన్నాడండి, తోట
భరత ఆ తోట భరత కూడా తెనాలి.
తోట భరతరావు గారు. ఓరి బాబు ఆయన ఎట్ట మరి ఏంటంటే మళ్ళీ చిక్కు పడింది, నాకేం తెలవదయ్యా.
మరి వాళ్ళని అడుగుతున్నాం దొడ్డు అంటున్నారు. ఏం చేద్దామండి? పోనీ ఒక ఐడియా అండి, ఒక ఐడియా వచ్చింది నాకు.
ఏంది ఏంటది?
లోపలికి వెళ్ళి అమ్మగారు అడిగొస్తానయ్యా.
ఆ పని చేయపో, వెళ్ళిపో. నువ్వు ముందుగా పని చూడు.
అట్లాగేనయ్యా.
ఈ ఎడ్డి పంతులు లేనిపోయిన కథ పెట్టాడే. రేపేందో పండగ అన్నాడు. ఆ పండుగ ఏదో నాకు తెలవకపోయా. ఏందబ్బా ఇది? ఇంతకీ లేనిపోయిన కటాక్షం పెట్టాడే. ఏందా పండగ?
బా బాబాయ్ బా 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 బా
బామర్ది, ఇక్కడ ఇక్కడ
ఏందా బావా? బావా కొంప మునిగింది బావా.
ఎవడి కొంప అయిందయ్యా?
ఎవరి కొంప నేను పోతానయ్యా, నా కొంపే.
బాబా ఇసుకింతకు విషయం ఏంటి చెప్పయ్యా.
ఎన్నాళ్ళు ఈ రేకు తెలియని విషయం లేదనుకున్నానా?
బామర్ది, ఏంది పేరు మారుతున్నా ఏంది?
ఏ
మరి ఆ రేకేందయ్యా జోక్ వచ్చేటట్టు?
అదే బావా, ఈ ఊరికి నేను చైర్మన్నే కానీ మన ఇదే కదా.
అవును కదా.
అందుకని ఆ తెలుగు పంతులు పిలిచి, అదే పొట్ట పట్టుకున్నాడే ఆయన పిలిచి సంతకం పెట్టి నేర్పమన్నా.
ఆ ఆ ఆ
ఆ పొట్టంతా పగలబడి పగిలిందనుకోండి, మీకు మొత్తం సంతకం పెట్టేదాకా నేను బతుకుంటాను ఉండను.
ఆ ఆ
అందుకని ముచ్చట రెండు అక్షరాలు నేర్చున్నాడు బావా.
ఆ ఆ
బాబోయ్, నా పేరు రేపాల కుమారస్వామి కదా, అందుకని రేపల నుంచి రే తీసుకొని కుమారస్వామి నుంచి కూ తీసుకొని
అవును కదా. ఆ ఆ
రెండు అక్షరాలు నేర్చుకున్నాడు బావా.
ఆ
ఇక చూస్తున్నా బావా, ఆఫీస్ కాగితాల మీద రేకు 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 అని సంతకం పెట్టగానే వీడెవరు మేఘం అందరూ అనుకోయారు బా.
ఆ ఇప్పుడు అది సరే, ఇప్పుడు ఏ పిల్ల తయారయ్యేది ఏంది కథ?
అదే కదా బావా, రేపు నీకు సన్మానం చేస్తున్నారు. అదే నా దిగులు అంతా, అదే నా బాధ అంతా.
రేపు నాకు సన్మానం చేస్తున్నానంటే నీకు దిగులా? అంటే అంత ఓర్లేకపోతానన్నమాట, అంత కుళ్ళిపోతానన్నమాట, అంత అదైపోతానన్నమాట, అంత ఇదైపోతానన్నమాట.
నీకు సన్మానం చేస్తున్నాను తెలుసు కాదు, కానీ రేపెందో పండగ అంట, దాని గురించి మాట్లాడమన్నాడు ఎట్టుపోతుడు. నీ గురించి అయితే అరే సీటు ఇల్లు సీటు ఎట్ట కొట్ట అట్ట కొట్ట మాట్లాడేవాడిని. రేపేదో పండగ అంట, దాని గురించి మాట్లాడమన్నాడు ఎట్టుపోతుడు. అవును కదా బావా, రేపేంది?
నీకు అదే సందేహం వచ్చి పడింది.
ఏంది బాబు నీకు కూడా తెలీదా?
అబ్బా తెలుసులేవయ్యా, ఇప్పుడే మర్చిపోయాను.
ఏంది ఇప్పుడే?
ఇప్పుడే
మరి ఎట్ట బాబా సచ్చేదే?
అదేగా మరి.
బావా ఓ పని చేస్తే
ఏంది ఏంది?
ఎవరికైనా ఫోన్ కొట్టి నీ పేరు చెప్పుకుంటే రేపేందో నీకు తెలిసిపోద్దిగా బావా.
అమ్మమ్మమ్మ ఇంకేమన్నా ఉందండయ్యా? ఆడు మైసెట్ ఊరంతా పెట్టుకుని చెప్పరండి, రేపేం తెలియదు చెప్పండి.
ఏంది బాబు ఈ రేపు ఒకటి అంటే దాన్ని పీకడానికి ఎవరో అంటారు. నువ్వు ముందు ఫోన్ కొట్టు,
కొట్టాననుకో.
నీ పేరు చెప్పుకుంటే రేపేందో అడుగు బాబు, పోతే
రేకు షాపులాంటి ప్రయోగం ఆ ఫోన్ తీ, ఫోన్ తీసుకో.
నాదెక్కడ బాబు ఫోను?
తీ, ఆ ఫోన్ తీ.
ఇక్కడ వలి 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 తీసుకో, కొట్టు బాబు, కొట్టు
కొట్టమంటావా
కొట్టు.
బామ్మర్ది? రింగ్ అవుతుంది కానీ నువ్వు మాట్లాడు, ఎందుకంటే ఎంతైనా నేను ఎమ్మెల్యే కదా. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఏంది బావా నీ ఉద్దేశమా? ఎమ్మెల్యే ఒక్కటే పేరు కానీ ఈ ఊళ్ళు చైర్మన్ నాకు పేరు లేదంటావా?
బాబా అది కాదు అయ్యా, ఎంతైనా నేను ఎమ్మెల్యే కదా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
అంటే నువ్వేమమ్మంట?
పేరు చెప్పండి, రేపు ఎక్కువ రింగ్ అవుతుంది. అడుగు.
హలో హలో హలో, నేను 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 మరి నేను నేను అదే నంది వెలుగు పిచ్చి పోలేను కానీ నీ పేరు చెబుతావా?
చెప్పాడా? ఏంటంట?
ఆడి బాబు తప్పినామంట.
ఇంకా నయ్యో మన దగ్గర కాదు. పెట్టి పెట్టి ఫోన్ పెట్టి ఫోన్ పెట్టి
బావా బావా ఆగు, అవతలుడు ఫోన్లో నన్ను ఎగతాళిగా మాట్లాడా. నేను ఇప్పుడే ఆగ్రహ బస్ స్టాండ్కి వెళ్ళిపోయి నాలుగో సంబరం మాట్లాడొస్తాను. నువ్వు వెంటనే ఆడికి వెళ్ళి ఆడి ఉద్యోగం నీకు పీకిచ్చాడంతే.
ఉండే. రేపేందో నేను తిరిగి చేస్తుంటే మధ్యలో నీ వాడు
బావా మరి రేపేందంటావంటే
అది బాగుంది. రేపేం బాగుంది?
ఎందాక రేపేంది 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 రేపు రేపు సత్యం రోజు.
చచ్చిన రోజు అంటే గుర్తొచ్చింది, రేపు ఎవడన్నా పెద్దోడు ఎవడన్నా టపా కట్టిన రోజేమో.
అట్టంటే ఏది బాబు, అట్టంటే అయితే నీకు సన్మానం పెట్టరు. ఊళ్ళో వాళ్ళంతా ఒకసారి చేరి నీకు సోకండాలు పెడతారు.
ఇంతకీ రేపు ఏం బాగుంది మరి?
బావా ఓ పని చేద్దాం.
ఏంటది?
నా కాడ వేలు శైలు అనే ఇద్దరు రౌడీ ముండా కొడుకున్నారు. వాడు ఏది వాడు మీటింగ్ అంతా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఏ నాలుగు దోలి నాలుగు ఐదు ఆరు ఏడు సోడబుడ్లు వేయించానుకో, అంతే, నువ్వు మాట్లాడే పనులు మీటింగ్ ఆగిపోతాయి. ఎట్ట ఉంది నా ఐడియా?
నీ మొఖంలాగుంది. అప్పుడు నా జరగబోయే సన్మానం కూడా ఆగిపోతుంది. రేకు నిజం చెప్పయ్యా, నాకు సన్మానం జరగకూడదని కదా నీ కుట్ర.
ఓహో, అట్లాంటి దుట్టపాలు ఉంటే వచ్చే జనంలో ఈ ఊళ్ళో పుట్టి ఏ పదవి లేకుండా నానా అరవాట్లు పడు. రేపేదో నువ్వు పడే బాధ చూడలేక అక్కడ అన్నారన్నమాట.
అసలు అయినా రేపేందో తెలియదు, నువ్వు ఎట్లా చైర్మన్ అయ్యావయ్యా?
నువ్వు పెసరట్లు అమ్ముకునేవాడు ఎమ్మెల్యే కాదా? అట్లాగే.
అంటే అంటే నాతో నీ పోటీ.
నాతో నీకు పోలికాట.
అవునా బావా, నీతో నాకు నాతో నీకు పోటీ ఎక్కడ? మా ఊరు వేలు సంఘ రెండు అమలు నీకు అది కూడా రాదుగా.
రేకు నన్ను రెచ్చగొట్టబాక. నా గణ తెక్కరేగిందంటే నాలుగో నెంబర్ సీట్లు అమలా తెలిపోయి.
నాలుగో నెంబర్ సీట్లు అమెరికా అమరావతి వెళ్ళి ఆడ ఫుల్గా చదువుకు వెళ్ళిపోతావు అంతేగా.
రేకు చూస్తావా? చూస్తావా అంట.
ఏంది బాబు తిరుపతి గుడి చేస్తున్నాడు, బొక్క కుమారిని లెక్క లేకుండా మాట్లాడుతున్నావు. ఊరిని సొక్కాలు పైకి ఎగరేస్తావు. మళ్ళా దాన్ని తిక్కరేగిందంటే మా సేను కానీ నేను కానీ పంపించారంటే
బామర్ది నేనేదో సరదాగా అంటే మరీ అంత ఇదైపోతే ఎట్లా చెప్పు? ఏమంటే మనం మనం పరిశోధన కానీ మరీ ఏంది అట్లా అయిపోతే ఎట్లా చెప్పు?
నేనేం రెచ్చగొట్టలా, నువ్వే నన్ను రెచ్చగొట్టావు.
సర్లే అయిపోయింది అయిపోయింది కానీ ముందు జరగాల్సింది చూడు.
అయ్యగారు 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 లోపలికి వెళ్ళి అమ్మగారు అడిగొచ్చారయ్యా.
ఏందిరా బామర్ది ఇట్లా
లోపల అమ్మగారు అడిగొచ్చారయ్యా.
ఏం చెప్పిందిరా?
చెప్పిందండి చెప్పిందండి.
ఏం చెప్పింది? ఏం చెప్పిందిరా?
మరంటే రేపంటే రేపంటే రేపు
రేపు రేపు చెప్పరా?
రేపు రేపు శ్రావణ శుక్రవారం అంటారండి.
రేపు ఒత్తులు వేసుకుని వ్రతం చేసుకోమంటాను. ఎదవాటోడు పడిపోతే పళ్ళు తెచ్చుకుంటుంది ఎదవాని. ఎలా ఆగరా సరా
అయ్యగారు
బామర్ది, ఈ రోజు మన ఇంట్లో పేపర్ చదువుతాడే, మనిద్దరికి చదువురాని తెలిసి మనిద్దరిని ఎదవని చేయాలని వస్తున్నాడు ఎదవనాయాడు. అరే చెప్పరా, నువ్వు రోజు మా ఇంట్లో పేపర్ చదువుతావు, రేపేది నువ్వు చదువుతావా చెప్పా?
అరే
అయ్యగారు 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 అయ్యో అయ్యో
మాట నా దగ్గర కాదు. రేపేందో నువ్వు చెప్తావా చెప్పవా?
నాకు తెలియదు అయ్యగారు.
చెప్తావా చెప్పవా?
అయ్యగారు అయ్యా అయ్యా తెలియదు అయ్యగారు.
చెప్పరా, తెలియదంట్రా?
పట్టుకోకండి అయ్యగారు, పట్టుకోకండి, తెలియదు అయ్యగారు.
రేపు
అయ్యా
ఎన్నిసార్లు ఎన్నిసార్లు తింటారా దెబ్బలు?
వ్యవహారం గుర్తు తెలియదు అయ్యగారు,
రేపేందో చెప్పరా?
తెలియదు అయ్యగారు, తెలియదు అయ్యగారు. పట్టదయ్యా అయ్యా అయ్యా పట్టదయ్యా అయ్యా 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 బాబు బాబు వాళ్ళు చంపేస్తున్నారు, నువ్వే కాపాడాలి నాయన.
చెప్పరా, కొట్టద్దా?
నాన్నగారు, పాపం ఎందుకు వీడిని అలా కొడుతున్నారు?
కొట్టాల నరకాలు ఎదవనే, రేపేదో వాడికి తెలియదంట.
పాపం వీడు చదువుకోలేదు కదా, రేపేంటో వీడికి ఎలా తెలుస్తుంది?
అట్లాంటి ఎదవా మన ఇంట్లో పనిచేయడానికి పనికిరాడు.
పోనీ రేపేంటో నేను చెప్తాను, వీడిని వదిలేస్తారా?
రేపేదో నువ్వు చెబుతావా?
ఓ చెప్తాను.
బామర్ది రేపేదో చెబుతాను అంటున్నాడు.
ఒరే ఆ మేనల్లుడు, అరే అన్నగాడా సోపుగాడా, రేపేందో నేను చెప్తా. అవును కానీ ఒరే రేపేంటి?
రేపేంటో నేను చెప్తాను, వీడిని వదిలేస్తారా?
అరే బాబా వదిలేస్తాం కానీ రేపేంటి చెప్పరా?
ఆ మీరు అంతే అంటారు, మళ్ళీ మీరు నన్ను కొడతారు.
కొత్త నా మీద
నిజంగా తెలుసా?
ఏమే చూసావు?
చెప్పరా వదిలేస్తాం కానీ.
రేపు ఆగస్టు పదిహేను మనకు స్వాతంత్రం వచ్చిన రోజు.
ఆగస్టు పదిహేను.
అదే బావా, జెండా పండగ, జెండా పండగ.
ఓహో, జెండా పండగ.
నాకు స్వతంత్రం వచ్చింది, నాకు స్వతంత్రం వచ్చింది, నాకు స్వతంత్రం వచ్చింది, నాకు స్వతంత్రం వచ్చింది, నాకు స్వతంత్రం వచ్చింది.
కర్మ కర్మ, ఇది కూడా తెలియని వీళ్ళే రాజకీయ నాయకులు ఏంటో. ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటే మన దేశం ఏం బాగుపడింది?
బెల్లంకొండ వెంకట గారు, హెడ్ మాస్టర్ గారు, స్వామి సత్యదేవ్, విలేకరి, ఆంధ్రభూమి. హనుమంతు, వేము రామరాజు. ఎమ్మెల్యే గారి అబ్బాయి, ఆడి పేరు నాకు కానీ చిరంజీవి, మీ అందరి ఆశీస్సులు వాడికి కావాలి. దయచేసి పైకి రండి. ఇకపోతే నా పేరు కేశిని కృష్ణారావు. కొద్దిగా ఏమైనా తప్పులుంటే క్షమించండి. ధన్యవాదాలు. ఇంతసేపు వీక్షినందుకు మీకు శతసహస్ర వందనాలు.
ఆలయ కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
కొంచెం వెనకాల అందరూ వస్తారా? అందరూ వస్తారా?
సారా కూడా రావాలి. బద్రి.